క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం వల్ల శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఈ ప్రయోజనాలను మరింత వివరంగా చూద్దాం. ప్రతిరోజూ కనీసం 30 నిమిషాలు నడవడం లేదా ఇతర వ్యాయామాలు చేయటం ద్వారా ఈ ప్రయోజనాలను పొందవచ్చు. క్రమం తప్పకుండా చేసే వ్యాయామం తెల్ల రక్త కణాల, వైట్ బ్లడ్ సెల్స్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇవి మన శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి కాపాడతాయి. వ్యాయామం చేయడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడి రోగనిరోధక కణాలు శరీరమంతా వేగంగా ప్రయాణించి వ్యాధికారక క్రిములను, పాథోజెన్స్ త్వరగా గుర్తించి పోరాడతాయి. ఇది మన శరీరం జలుబు, ఫ్లూ వంటి సాధారణ వ్యాధుల నుంచి త్వరగా కోలుకునేలా సహాయపడుతుంది. వ్యాయామం గుండె కండరాలను బలోపేతం చేస్తుంది. ఇది గుండె సామర్థ్యాన్ని పెంచుతుంది. ఇది అధిక రక్తపోటు, హై బ్లడ్ ప్రెషర్ మరియు అధిక కొలెస్ట్రాల్, హై కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. ఇవి గుండె జబ్బులకు ప్రధాన కారణాలు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం వల్ల గుండెపోటు, స్ట్రోక్ వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. వ్యాయామం క్యాలరీలను ఖర్చు చేయడంలో సహాయపడుతుంది. ఇది బరువును నియంత్రించడంలో కీలకం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల శరీర కొవ్వు, బాడీ ఫ్యాట్ తగ్గి కండరాల బలం, మసిల్ మాస్ పెరుగుతుంది. ఇది బరువు పెరగడాన్ని నిరోధించి ఆరోగ్యకరమైన శరీర బరువును నిర్వహించడానికి సహాయపడుతుంది. వ్యాయామం శరీరం ఇన్సులిన్ను, ఇన్సులిన్ మరింత సమర్థవంతంగా ఉపయోగించుకునేలా చేస్తుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను, బ్లడ్ షుగర్ లెవెల్స్ నియంత్రించడంలో సహాయపడుతుంది. క్రమం తప్పకుండా శారీరక శ్రమ చేయడం వల్ల టైప్ 2 మధుమేహం, టైప్ 2 డయాబెటీస్ వచ్చే ప్రమాదం గణనీయంగా తగ్గుతుంది. మొత్తంగా ఆరోగ్యకరమైన జీవితానికి వ్యాయామం ఒక ముఖ్యమైన భాగం. ఇది శారీరక ఆరోగ్యాన్నే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది.